అందరికీ నమస్కారం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటింది. పరిపాలన, అభివృద్ధి, సంక్షేమం ఎలా ఉన్నా రాష్ట్ర విభజన అనంతరం గత 10 ఏళ్లలో ఎప్పుడూ వినపడని మాట తాజాగా తెలంగాణలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సహా పలువురి నోట పదే పదే రావడం కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తుంది. ఉద్యమ నాయకుడిగా పరిధి దాటి వ్యవహరించిన కేసీఆర్ గారు 10 ఏళ్లు సీఎంగా ఉన్నప్పటికీ ఏనాడు టీఆర్ఎస్ నేతలు కానీ, ఎమ్మెల్యేలు, మంత్రులు కానీ, అధికారులు కానీ ఎక్కడ ఆంధ్ర తెలంగాణ అనే భావన రాకుండా పరిపాలన సాగించారు. తెలంగాణలో ఉంటున్న వారందరూ తెలంగాణ వారే అని చెప్పడమే కాకుండా పరిపాలనలోనూ స్పష్టంగా అదే తీరును 10 ఏళ్లుగా కొనసాగించారు. అందుకే హైదరాబాద్లో ఉంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు 10 ఏళ్ల తర్వాత కూడా బీఆర్ఎస్కే పట్టం కట్టారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరం తిరగకుండానే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సహా మరికొందరు ఆంధ్ర వాళ్ళు అంటూ మాట్లాడడం, ఆంధ్రాకి వెళ్ళగొడతామని మాట్లాడడం వింటుంటే ఇదే కాంగ్రెస్ 10 ఏళ్ల క్రితమే అంటే విభజన అనంతరం తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఉంటే పరిస్థితి ఇంకెలా ఉండేదో అనే అనుమానం కలుగుతుంది. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఆంధ్ర తెలంగాణ అనే మాటలు మాట్లాడుతున్నా అందుకు ఖండనగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి తగిన స్పందన రాలేదనే చెప్పాలి. అల్లు అర్జున్ వివాదంలో కొన్ని రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి గట్టిగా మద్దతు ఇస్తున్న ప్రముఖ తెలుగు న్యూస్ ఛానల్స్ తెలంగాణ ఎమ్మెల్యేలు లేవనెత్తిన ఆంధ్ర తెలంగాణ వాదాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదో. ఇదే విధమైన ఆంధ్ర తెలంగాణ వాదాన్ని, ఆ భావాన్ని కేసీఆర్ గారి పాలనలో ఎవరైనా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాట్లాడి ఉంటే కేసీఆర్ గారి పాలనను, టీఆర్ఎస్ పార్టీని సదరు న్యూస్ ఛానల్స్ బ్రేకింగ్ న్యూస్లతో ఒక ఆట ఆడుకునేవారు. తెలంగాణ ఏర్పడితే ఆంధ్ర ప్రాంత ప్రజలకు ఇబ్బందులు తప్పవని తాము ముందే చెప్పామని రోజు బ్రేకింగ్ న్యూస్లు, మీడియా చర్చల్లో టీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ నేతలను తూర్పారబట్టేవారు. ఇప్పుడు మౌనంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ నేతలు సైతం ఖచ్చితంగా స్పందించేవారు. ఉద్యమ సమయంలో ఉద్యమ నాయకుడిగా తెలంగాణ భావోద్వేగాలను రెచ్చగొట్టే క్రమంలో ఆంధ్ర నాయకులను, ఆంధ్ర ప్రాంతాన్ని పరిధి దాటి కేసీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ నేతలు మాట్లాడిన సంగతి తెలిసిందే. హైదరాబాద్లో ఉంటున్న ఆంధ్ర వాళ్లకు ఇబ్బందులు తప్పవని అప్పట్లో ప్రచారం కూడా చేయడం తెలిసిందే. అయితే కేసీఆర్ గారు అధికారంలో ఉన్న గత 10 ఏళ్లలో మచ్చుకు కూడా ఎక్కడ ఆంధ్ర తెలంగాణ అనే భావన కానీ, ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలనే మాట కానీ, హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర వాళ్ళకి ఇబ్బందులు కానీ లేనే లేవు. ఆంధ్ర ప్రాంత నాయకులు చేసిన ప్రచారం కేవలం ప్రచారంగానే మిగిలిపోయేలా కేసీఆర్ గారు గత 10 ఏళ్లలో తెలంగాణ ప్రభుత్వాన్ని నడిపిన తీరు అందరికీ తెలిసిందే. ఇక ముందు అయినా తెలంగాణలో, ముఖ్యంగా హైదరాబాద్లో ఉంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రాంత ప్రజలకు కానీ, ప్రముఖుల కేంద్రంగా కానీ కాంగ్రెస్ నేతలు, ఎమ్మెల్యేలు ఆంధ్ర తెలంగాణ అనే వ్యాఖ్యలు చేయరని ఆశిద్దాం.